ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ సహకారంతో ఏర్పాటు చేసినటువంటి మోటివేషన్ ప్రోగ్రాంకు ఆహ్వానించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, అలాగే మోటివేషన్ టీంకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో లాస్ట్ టెన్ డేస్ నుంచి ప్రతి విద్యార్థికి వాళ్ళ తల్లిదండ్రుల గొప్పతనం, వాళ్ళ గురువుల గొప్పతనం నుంచి తెలియజేయాలని ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన రంజిత్ వాళ్ళ టీం మనకు తెలుసు మీకు ఎంత గొప్పగా వాళ్ళ స్పీచ్ ఇచ్చారు. దాని ద్వారా మన తల్లిదండ్రులు పడే కష్టాలు, మన గురువులు పడే కష్టాల్ని మన కళ్ళ ముందు ఉంచారు. వాస్తవా కాదా? ఈ ప్రోగ్రాం నచ్చిందా మీ అందరికీ? నచ్చిందా? ఓకే. ప్రతి మనిషిలో కూడా ఒక కళ ఉంటుంది. ఆ కళని వెలికి తీయాలంటే మనం కష్టపడాలి. కళ ఉందని చెప్పి ఒకే దగ్గర కూర్చుంటే దాన్ని మనం తీయలేం. ఉదాహరణ మేము కూడా ఈ రాజకీయాల్లో రావటానికి అంటే మా అమ్మగారు కూడా ఒక కారణం. మా అమ్మగారు ఇక్కడ ఎంపీపీ, ఆమె కోరిక ఒక్కటే, మమ్మల్ని ఎమ్మెల్యేగా చూడాలని ఒక ఉద్దేశంతో రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో నుంచోవడం జరిగింది. అప్పుడు పదిహేను రోజుల ముందే మనకి సీట్ ఇవ్వటం వైఎస్ఆర్సీపీ నుంచి. అప్పుడు ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయ్యాయి. డివైడ్ అయిన క్రమంలో వైఎస్ఆర్సీపీ నుంచొని దాదాపు రెండు వేల ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. సరే, ఆ బాధ మీద ఉన్నప్పుడు మా అమ్మగారు ఒకటే చెప్పారు, ఎందునా నువ్వు బాధపడతావు, నెక్స్ట్ మనకి అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా మనం గెలుస్తామని చెప్పి ఒక భరోసా ఇచ్చి, అంటే అప్పుడు ఎలక్షన్స్లో నుంచి అవ్వాలంటే డబ్బు కావాలి, జనాల అభిమానం కావాలి. పదిహేను రోజుల ముందే టికెట్ ఇచ్చారు, కనీసం జనాల్లో తిరిగే పరిస్థితి కూడా లేదు మాకు. ఆ పరిస్థితిలో కూడా కష్టపడి ఎలక్షన్స్ నుంచి ఉన్నాం, ఓడిపోయాం. అది ఒకటి. ప్రతి ఓటమికి కూడా గెలుపుకు నాంది. ఓడిపోయామని ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చోలేదు. ఈ పదకొండు సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉంటూ ప్రజలకు ఏది కావాలో ప్రజల దగ్గరకు మేము వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మనకు వచ్చిన హాస్పిటల్లో వచ్చిన ఎయిటీ పర్సెంట్ కూడా ఎవరైతే పూర్ పీపుల్స్ ఉంటారో, ఎవరైతే బాధపడతారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా పంచడం జరిగింది. ఆ ఒక్క అభిమానంతోనే మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కారణం ఒక్క సేవే. మనం ఏదైతే సేవ చేస్తామో ప్రజలు ఖచ్చితంగా గుర్తుంటారు. ఈ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో వందల కోట్లు ఖర్చు పెట్టినా సరే మేము అతి తక్కువ ఖర్చు పెట్టిన ప్రజాభిమానంతో గెలిచామంటే అది ప్రజలు, ఇక్కడున్న పిల్లల తల్లిదండ్రులు కూడా మాకు ఓటేసి ఉంటారు. ఆ తల్లిదండ్రులకు కూడా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఏదైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా సరే మన తల్లిదండ్రులు మర్చిపోకూడదు. ఈరోజు మన పరిస్థితులు చూస్తున్నాం. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ రాను రాను ఉమ్మడి కుటుంబాలు చీలిపోయి ఎవరికి వాళ్ళు స్వార్థంతో పెరిగిపోయి ఈరోజు మన పిల్లల్ని అమెరికా పంపించి, ఆస్ట్రేలియా పంపించి, లండన్ పంపించి ఇక్కడ మనం ఎంతో కష్టపడి వాళ్ళ కోసం చదివిస్తే వాళ్ళు మనం చనిపోయినా కూడా రాని పరిస్థితులు. అక్కడి నుంచే మీరే శవ శవాన్ని దహనం చేయండి, అక్కడి నుంచే ఫోన్లో మాట్లాడి ఆ వీడియో తీసే పరిస్థితి ఈ రోజు ఉందంటే నిజంగా దారుణం. మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, ఎన్ని నష్టాల్లో ఉన్నా సరే మన తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా మనం మర్చిపోవద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మిడిల్ క్లాసే. మనం పెడతానికి కూడా గవర్నమెంట్ కాలేజీ అంటే కూడా మిడిల్ క్లాస్ వాళ్ళే వస్తారు చదువుకోవడానికి ఒక అభిప్రాయం ఉంది. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. ఎవరైతే కార్పొరేట్ కాలేజీలో ఫీజులు కట్టలేరో అలాంటి వాళ్ళే మన దగ్గర చేరుతున్నారు. మేము కూడా గవర్నమెంట్ కాలేజీ పక్కనే జూనియర్ కాలేజీ చదువు, పక్కన హై స్కూల్లో చదువు, ఈ డిగ్రీ కాలేజీలో కూడా చదవడం జరిగింది. మనం ఏదైతే నేర్చుకున్నామో అది జీవితంలో ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. ఈ రోజు ఇచ్చిన ఏదైతే మోటివేషన్ స్పీచ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీలో మార్పు తీసుకురావాలి. మన తల్లిదండ్రులు మనం గౌరవించాలి. వాళ్ళు ఏ హోదాలో ఉన్నా సరే, వాళ్ళు కూలి చేసినా సరే, నాలు చేసినా సరే, రిక్షా తొక్కినా సరే, మన తల్లిదండ్రులు ఫలానా వృత్తి చేస్తున్నారని చెప్పి గర్వంగా చెప్పుకుంటేనే అది మన గర్వకారణం. అంతేగాని మనల్ని తల్లిదండ్రులు తక్కువ చేసి మనం తల్లిదండ్రులు చేసే వృత్తిని మనం చెప్పబోతే మాత్రం నిజంగా మనం క్షమించరాని విషయం. వాళ్ళు కూలి చేస్తేనే ఈరోజు మనం ఈ పరిస్థితులు ఉన్నాం. మా తల్లిదండ్రులు కూలి చేసి మమ్మల్ని చదివించారంటే అంతకంటే గర్వకారణం ఇంకోటి ఉండదని కూడా మీకు తెలియజేస్తున్నా. తల్లిదండ్రుల గొప్పతనాన్ని నన్ను ఇప్పుడైనా గ్రహించండి. మనం ఇంటి దగ్గర నుంచి మనం పంపించిన తర్వాత ఇందా చెప్పారు శ్రీరామ్, బస్ స్టాండ్లో దిగిన తర్వాత మన పార్కుకి వెళ్ళాలా, సినిమాలకు వెళ్ళాలా, లేకపోతే ఎక్కడికి వెళ్ళాలని ఒక ఆలోచన వస్తుంది. కానీ అలాంటి ఆలోచన మానేసి ఈ వయసులో మనం ఏదైతే చదువుకోవాలనుకున్నామో, మనం ఏదైతే సాధించాలనుకున్నామో అది ఖచ్చితంగా మీరు అందరూ సాధించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో సత్తుపల్లి నియోజకవర్గంలో స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ వస్తే ఫస్ట్ మొదటిగా సంతోషపడేది మేమే, మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ మేము గెలిచిన తర్వాత ఫస్ట్ నెలలోనే మనకి స్టూడెంట్స్ అన్ని హాస్టల్ తిరగడం జరిగింది. ఏ హాస్టల్లో అయితే బెడ్స్ చాలామంది పిల్లలు కూడా కింద పడుకోవడం జరిగింది. సరైన బెడ్స్ లేవు, సరైన అవకాశాలు కూడా హాస్టల్స్ లేవు. అలాంటిది రెండు కోట్లు మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చి ఈరోజు ప్రతి హాస్టల్లో కూడా బెడ్స్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా మేము చేయటం జరిగింది. అలా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు కూడా మనకి ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచారు. అలాగే టూ హండ్రెడ్ పర్సెంట్ మనకి కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. మా ఏకైక లక్ష్యం ఒకటే, ఈ సత్తుపల్లి ప్రాంతంలో విద్యని ముందుకు తీసుకురావాలని, తర్వాత వైద్యం. ప్రతి విద్యార్థి కూడా మంచిగా చదువుకుంటే ఆ కుటుంబాన్ని మనం మంచిగా చూసుకోవచ్చు. విద్య ద్వారా మనం ఏదైనా సాధించ ఒకే ఒకే లక్ష్యంతో మాకున్న దాంట్లో మీరు చూస్తున్నారు టెన్త్ వరకే మనకి గవర్నమెంట్ కాలేజీలో పిల్లలకి బుక్స్ కానీ లేకపోతే యూనిఫామ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. మేము ఒక ఆలోచన చేసి మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న గవర్నమెంట్ కాలేజీలు కల్లూరు కానీ లేకపోతే పెనుపల్లి కానీ సత్తుపల్లి కానీ గర్ల్స్ కానీ జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీ వీళ్ళందరికీ కూడా బుక్స్ కానీ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. అంటే గవర్నమెంట్ నుంచి మీకు రాదు కాబట్టి మాకున్న దాంట్లో మీకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మీకు ఇవ్వడం జరిగింది. మీరంతా కూడా ఏదైతే మేము ఈ కాన్స్టిట్యున్సీలో గెలిచి ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తారని ఏదైతే నమ్మారో మీ తల్లిదండ్రులు, ఖచ్చితంగా అది చేయడానికి మేము స్థిరంగా ఉన్నాం. మాతో పాటు మీరు కూడా ఈ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో విద్యా వ్యవస్థలో మంచి మార్పు తీసుకురావాలి. మీరంతా కూడా స్టేట్స్ ర్యాంక్ సంపాదించి మన కాలేజీలో ఉన్న ప్రిన్సిపాల్ గారికి, లెక్చరర్స్కి మంచిగా పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.